హాయ్ అండి, welcome to my channel. ముందుగా అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు అండి. నేనైతే ఈరోజు 3 o'clock లేచి పూజ చేసేసుకున్నాను. ఎందుకంటే ప్రతి గురు పూర్ణిమకి నాకు అయితే పారాయణం చేయటం అలవాటు. మినీ పారాయణం ఉంది కదండి, అదైతే నేను ఎప్పుడూ చేస్తాను బాబాని సపరేట్గా పెట్టుకుని. కానీ ఈరోజు మా వారు ఏమన్నారంటే షిరిడీకి వెళ్దాము, చేయటం అవ్వదేమో, నెక్స్ట్ టైం చేద్దాంలే అన్నారు. కానీ షిరిడీలో కూడా మనకి దర్శనం అవుతుందో లేదోనని ప్రతి షిరిడీకి అయితే బయలుదేరాము. మా వాళ్ళు అయితే రెడీ అయిపోయారు చూడండి. 4కే బయలుదేరదాం అనుకుంటే 4:20 అయిపోయింది. ఎందుకంటే పాపం లేవలేకపోయారు, సండేను అందులోను కదా, మార్నింగ్ లేవాలంటే ఇబ్బంది పడ్డారు. అలాగే బయలుదేరాము. వర్షం పడుతూనే ఉంది. ఇక్కడ మేమున్న ఏరియా నుంచి 50 మినిట్స్ పడుతుందండి. కానీ మా వారు 5 o'clock కల్లా అక్కడ తీసుకువెళ్ళిపోయారు. 5:15 అలాగా కాకడ హారతి స్టార్ట్ అయ్యిద్ది కదా, దానికోసం మేము వెళ్ళాలనుకున్నాము. కానీ ముందే తీసుకువెళ్ళిపోయారు. మామూలుగా ఏమనుకున్నామంటే అసలు ఖాళీ ఉండదు, అక్కడ కూడా ఫుల్ రష్ ఉంటుంది, బయట వరకు లైన్ ఉంటుందేమో అనుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అస్సలు లైన్ లేదండి. మొత్తం మీద 30 మెంబర్స్ అలా ఉన్నారు. ఎందుకో తెలీదు. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ రష్గా ఉంది. అసలు దర్శనం అవ్వటానికి 4-5 అవర్స్ పట్టింది. కానీ లోపలికి ప్రశాంతంగా వెళ్ళిపోయామండి, ఏ రష్ లేదు అసలు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లోపలికి వెళ్తున్నారు. ఇంక చెర్రీ వెళ్ళిపోయాడు, నేనే వీడియో తీస్తానమ్మా అని వెనక్కి మరి పిలిచాను. ఇది లోపలికి ఎంట్రన్స్ అండి. ఇంకా వెళ్ళిన తర్వాత తెలిసిందే కదా, వీడియో చేయనివ్వరు. దర్శనం చేసుకుని హారతి అయిపోయిన తర్వాత మంచిగా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. టెంపుల్కి వెళ్ళిన తర్వాత మెయిన్ మనకు కావాల్సింది ప్రసాదం అండి. చెర్రీకి అయితే అస్సలు ఏ ప్రసాదం ఉన్నా సరే తీసుకోవాల్సిందేను, తీసుకోకుండా అయితే బయటకు వదిలేదే లేదు. ఇంకా చాలా షాపులు ఉంటాయి, కానీ 6కే కదండి, ఎవరు ఓపెన్ చేయలేదు. ఒకే ఒక భయ్య ఓపెన్ చేశారు. ఇంకా ఎప్పుడు పేడ తీసుకున్న పేడ ఉంది, కలాకండ ఉంది. నేను అన్నాను ఇంకా ఎప్పుడు పేడనే కదా తీసుకునేది, ఈసారి కలాకండ తీసుకుందాము అన్నాను. భయ్య కూడా అదే చెప్తున్నారు, చాలా బాగుంటుందండి అదే తీసుకోండి, ఫ్రెష్గా ఉందని చెప్తున్నారు. తీసుకుని ఇంకా బయలుదేరిపోయాము. చూడండి సీనరీ అయితే సూపర్ ఉంది, మబ్బులు పట్టేసి మంచిగా తుంపర పడుతూ చాలా బాగుంది. చెర్రీ అయితే ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు ఇలా ఎంజాయ్ చేయడు, వాడైతే ఇంకా మిర్రర్స్ అవి కూడా తీసేసి బాగా ఎంజాయ్ చేస్తాడు. ఇంకా వచ్చేసామండి ఇంటికి. Bye bye.